వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సీ మెంబర్ వెనుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మన్నాయుడు జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం పుస్తకావిష్కరణ గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నేతలు సూపర్ సిక్స్ తో పాటు నూట ఎనభైకి పైగా ఇచ్చి ప్రజలను అన్ని విధాల మోసం చేశారని వెనుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మన్నాయుడు అన్నారు సీఎం చంద్రబాబు ఏడాది పాలనపై పార్టీ రూపొందించిన జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం పుస్తకాన్ని ఈరోజు వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పార్టీ నాయకులతో ఆవిష్కరించారు ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ఏడాది పాలనలో అభివృద్ధి చేయకపోగా వారు చేసిన మోసాలను అరాచకాలను ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు పెట్టారని చెప్పారు కూటమి ఏడాది పాలనంతా విధ్వంసమైన ధ్వజమెత్తారు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి ప్రభుత్వం అమలు చేయలేదని విమర్శించారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం పాలన విధానాలని ఎత్తి చూపుతో జరుగుతున్న విధానాలని ప్రజలకు తెలియపరిచే విధంగా ఎన్నుపోటు కార్యక్రమం మోసపూరిత పాలన ప్రజలకి చెప్పిన వాగ్దానాలన్నీ కూడా అమలు పరచకుండా ఐదు కోట్ల మంది ఆందోళనని ఎన్ను కోట్లు పొడిచాడని ఈ కూటమి ప్రభుత్వం కోట్లు పొడిచిందని ఈ కూటమి పోయి ఒక బుక్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది ఎలా వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాల్లో ఏ పార్టీగా నెరవేర్చారు అనే దానిపైన ఈ బుక్ రాయటం జరిగింది అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా చూసినా ఒక సంవత్సరం పాలనలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పిన హామీలన్నీ అమలుపరచాం ఇంకెవరైనా మాట్లాడితే ఆయనకు నేలకు మందామని చెప్పుకోవాల్సిందేను తప్పదు అని చెప్పాడు ముఖ్యమంత్రి గారు మీరు పెన్షన్స్ దాదాపుగా సంవత్సరం అయింది ఈ పెన్షన్స్ పైన ఈరోజు గతంలో మీరు ఇచ్చిన అది పెన్షన్స్ మీరు నెరవేర్చారు వరకు ఓకే కానీ తర్వాత గతంలో ఉన్న పెన్షన్స్ కాకుండా ఇప్పుడు అవసరమైనటువంటి యాభై సంవత్సరాలకే మేము బీసీలకి ఎస్సీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు మరి ఒక సంవత్సరం కాలమైంది ఆ పెన్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు మీరు ఎన్నుపోటు అంటే మేమేమి ఎన్నుపోటు పొడిచాము అని మీరు మాట్లాడతారు మరి ఏ బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలకి వారందరికి కూడా మీరు యాభై సంవత్సరాలు నిండగానే మేము పెన్షన్ ఇస్తామని చెప్పారు కదా మరి ఎక్కడ సంవత్సరం అయినా కానీ కొత్త పెన్షన్ వచ్చిన పరిస్థితి లేదు మరి అదే మాదిరిగా మీరు ప్రతి కుటుంబానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళకి ఆడపిల్లలకి మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు మరి దాని సంగతి కూడా పూర్తయినట్టేనా మీరు చెప్తున్నారు మీరు మేము చెప్పిన అన్నీ కూడా పూర్తయినాయని మరి అదే విధంగా ఇవాళ ఉన్న పరిస్థితులు చూస్తే ఏదొచ్చినా ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వ ఫలాలు మీ నాయకులను కలవాలి మా నాయకులను కలిస్తేనే మేము చేస్తామన్నారు మీ నాయకులు ఎవరు కూడా ఫ్రీగా ఇచ్చే పరిస్థితులు లేరు ఎవరికి మరి అది మీ అందరికీ తెలుసు ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనే ఆఫీసులోకి రావాలి అదర్ పార్టీ వారు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు లోపలగా ఎంట్రీ కూడా కావడానికి లేదు అని మీ నాయకులు కూర్చోబెట్టారు అక్కడ మరి విధంగా పోలీస్ స్టేషన్లో కూడా మీ నాయకులను కూర్చోబెట్టారు ముద్దాయిలైతే ముద్దాయిలుగా వైసీపీ నాయకులు తీసుకపోయి లోపల కూర్చోబెట్టాలా తెలుగుదేశం పార్టీ ఒక కూటమికి సంబంధించినటువంటి ఆ కూటమి వాళ్ళు ఆడు ఉండాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని వాళ్ళు